మొన్న చేయి చేసుకున్నారు, నేడు సీఎంపై విమర్శలు చేశారు. అసలు ఎంపీ ఈటల వైఖరేంటి?
నాయకుడు అనరు, మనిషి అనరు, సైకో అంటారు అని చెప్పాను. సైకో అంటే
అధికార పార్టీ ఆరోపిస్తున్నట్లు పదవి కోసం ఈటల అలా ప్రవర్తిస్తున్నారా? ఈటల నోటి వెంట వచ్చిన విమర్శనాస్త్రాలు కాస్త దిష్టిబొమ్మల దగ్ధం వరకు వెళ్లినా ఆయన వెనక్కి తగ్గకపోవడం వెనక కారణం ఏమిటి? కాంగ్రెస్ పెద్దలంతా ధ్వజమెత్తి మాటలు తూటాలు వదులుతున్నా వారికి ఆయన మాత్రమే సమాధానం ఇవ్వాలా? కాషాయ పార్టీలో ఈటల రాజేందర్ హీరో అవుతున్నారా? ప్రత్యర్థి పార్టీలు ఆయన జీరో చేస్తున్నాయా?
బీజేపీలో ప్రెసిడెంట్ పదవి దక్కట్లేదని ఆ ఆక్రోశాన్ని అంతా మిగతా వీళ్ళ మీద కక్కే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అగర్ సంజోట్లేమో ఈటల రాజేందర్
అయితే రెడ్డి కులానికి.
ఆవేశంలో ఆయన అంటున్న మాటలు అధికార పార్టీని నొప్పిస్తున్నాయా? ఆయన వైఖరితో కాంగ్రెస్ నేతలు కంగు తింటున్నారా? సైలెంట్ గా ఉండే ఈటలలో వైలెంట్ యాంగిల్ బయటకు రావడం వెనుక కారణం ఏమిటి? ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తున్నట్లు ఈ ఆట అంతా అధ్యక్ష పదవి కోసమా లేక ప్రజల మెప్పు కోసమా? Watch focus. గుస్సా తెప్పిస్తున్న ఈటల తీరు మీ SCB news Telugu ఛానల్లో.
ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా.
పలు పార్టీలో ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వైఖరి చర్చనీయాంశంగా మారుతుంది. గతంలో ఓ భూ వివాదం విషయంలో స్పాట్కు వెళ్లి చేయి చేసుకోవడంతో ఆయన వైఖరి చూసి అందరూ షాక్ అవ్వగా, ఇక ఈటల రాజేందర్ కూడా తాను చేసింది సబబే అంటూ సమాధానమిచ్చారు. స్థానికులు ఇబ్బందులు పెట్టే విధంగా వారి ఆగడాలను చేతితో సమాధానం చెప్పానంటూ ఆయన బహిరంగంగానే అంగీకరించగా, ఇలాంటివి జరిగినప్పుడు పోలీస్ శాఖ స్పందించకపోతే చర్యలు ఇలానే ఉంటాయంటూ ఆనాడు జవాబిచ్చారు. అనంతరం పోలీస్ స్టేషన్లో కేసుల వరకు వెళ్లడం, ఈటల కోర్టును ఆశ్రయించడం అంతా జరిగిపోగా ఈటల రాజేందర్ కొట్టిన ఒక్క చెంప దెబ్బ కాస్త ఆనాడు హీరోను చేసింది. ఇక ఆ కథ అక్కడితో ముగిసిపోయిన అనంతరం పార్టీ తరఫున ఆయన బీజేపీ కార్యాలయంలో ప్రత్యేక స్థానాన్ని అందుకుని వీలైనప్పుడు మీడియా సమావేశాలు పెడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కడిగి పారేశారు. అంతరికత ముగిసింది అనుకుంటే ఈటల రాజేందర్ ప్రజానీకానికి సపోర్టుగా సీఎం రేవంత్ రెడ్డి పైన చేసిన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్ద గాలి దుమారాన్ని సృష్టించారు. రేవంత్ రెడ్డి ఇది తుగ్లక్ పాలన అంటూనే ఒక అడుగు మరింత ముందుకు వేసి నా కొడక అంటూ సంబోధించడం కాస్త ఇప్పుడు కాంగ్రెస్ నేతలు ఆగ్రహానికి కారణమైంది.
జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నీ అబ్బ జాగిరి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడని చెప్పి నేను శపిస్తున్నా, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మంత్రులారా.
రేవంత్ రెడ్డిపై అంతటి మాట అనడంతో కాంగ్రెస్ పార్టీ పెద్దలంతా ఒకటే ఈటల రాజేందర్పై మాటల తూటాలు వదిలి జవాబివ్వగా, ఇక కులంతో మొదలుకొని ఈటల నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వీడిన పరిస్థితుల వరకు అన్నింటా వరసపెట్టి వాయించడంతో పాటు తిడితే పదవులు ఇస్తారని ఇష్టరాజ్యంగా మాట్లాడడం సరికాదంటూనే మరోసారి ఇదే రిపీట్ అయితే బట్టలు విప్పి గుంజీలు తీయిస్తామంటూ ఘాటుగానే వ్యాఖ్యానించగా చివరికి ఈటల దిష్టిబొమ్మల దగ్ధం వరకు పలు పరిస్థితులు తెచ్చిపెట్టాయి.
మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజీలు తీపిస్తాం నిన్ను.
ఈటల తరఫున పార్టీ పెద్దలు ఎవరూ స్పందించకపోయినా అన్నిటికీ ఆయన జవాబుదారీగా ఉన్నారు. మల్కాజ్గిరి ప్రజానీకంతో పాటు నేతలు, కార్యకర్తలు ఆయన మాటలను స్వాగతిస్తుండగా ఈటల రాజేందర్పై కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలు దిష్టిబొమ్మల దగ్ధంతో జవాబివ్వగా పార్టీ అగ్రనాయకులు మాత్రం మిన్నుకున్నారు. ఆయన బలం బలగం స్థానిక కాషాయసేన కాగా ఇక కాంగ్రెస్ నేతలపై చేసిన వ్యాఖ్యల విషయంలో వెనక్కి తగ్గేదేలే అంటూ స్పష్టం చేస్తూనే ప్రభుత్వ పనితీరు మార్చుకోకపోతే ఇలానే ఉంటుందంటూ సమాధానమిస్తున్నారు.
నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి, చిల్లరగాళ్లకు కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ రండతో ఏం కొట్లాడతావు? రండతో ఏం కొట్లాడుతావు చెప్పు, దీనితో కొట్లాడాలి.
ఎంపీ ఈటల రాజేందర్ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష రేసులో ఉన్నారని, అందుకే ఆయన తాను బలంగా ఉన్నానని నిరూపించుకోవాలని పేరు తెచ్చుకోవడానికి ఇలా ప్రవర్తిస్తున్నారని అధికార పార్టీ వాదన కాగా, పదవులు వచ్చినా రాకున్నా ప్రజలకు కష్టం కలిగించేలా వ్యవహరిస్తే తన నడవడిక ఇలానే ఉంటుంది అంటూ ఈటల స్పష్టం చేయగా, ఈటల వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అన్నట్లుగా పరిస్థితులు మారగా మరి బీజేపీ అధిష్టానం ఆయన చేస్తున్న పోరాటానికి ఎలాంటి మద్దతిస్తుందో వేచి చూడాలి. నిరుపేదల కోసం పట్టువదలని విక్రమార్కుడిలా ఆనేత ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. నాడు సీట్ ఇచ్చినా నేడు రోజును నా ఆశయం తీర్చండి మహాప్రభు అంటూ వారి ముందు కంటోన్మెంట్ సమస్యను ఉంచేశారు. బోర్డులో ప్రశ్నించారు, సమాధానం రాలేదు. అసెంబ్లీలో గలమెత్తారు, ఇంకా అమల్లోకి అడుగులు పడలేదు. సీఎంను కలిశారు, త్వరలో అంటూ హామీ ఇచ్చారు. ఇక ఆ శాఖ మంత్రిని కలిసి ఇది సంగతి ఏంటి తెలియజేస్తూ కలెక్టరేట్తో ఫైల్ను కదిలించారు. అంతా మంచి జరిగితే త్వరలోనే మీ కష్టాలు తీరుతాయంటూ నిరుపేదల కోసం పట్టు వదలని విక్రమార్కుడిలా శ్రీ గణేష్ పోరాటం చేస్తున్నారు. మరి శ్రీ గణేష్ చేస్తున్న అంతటి పోరాటం దేనికోసం అనుకుంటున్నారా? Watch focus.
చేసి ఈ డిఫెన్స్ ల్యాండ్లో, ఏవియేషన్ ల్యాండ్లో ఉన్న వాళ్ళకి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఇచ్చి వాళ్ళ ఓన్ సొంత ఇల్లు ఇచ్చి మరియు అన్ని మౌలిక వసతులు కల్పించాలి.
కంటోన్మెంట్లో ప్రజానికం కొద్ది శాతం రక్షణ శాఖ భూముల్లో నివాసం కొనసాగిస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యమే. కానీ వారికి వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ చలించిపోయారు. అయితే ఈ పరిస్థితిని మార్చాలంటూ తన మొదటి ఎజెండాను పెట్టుకున్న శ్రీ గణేష్ అందుకోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఎన్నో ఆటంకాలు, కష్టాలు ఎదురైనా తీగలాగుతూ ఎవరితో అయితే ఫైల్ కదులుతుందో అక్కడికి వారికి వెళ్లి ఫైల్ను కదిలించే ప్రయత్నంలో పడ్డారు. మొదటగా బోర్డు సమావేశాల్లో వారి పరిస్థితి తెలియజేసి వారికి వసతులు కల్పించాలంటూ కోరినప్పటికీ డిఫెన్స్ భూముల్లో ఉండే వారికి వసతులు కల్పించలేమంటూ బోర్డు అధికారులు స్పష్టం చేశారు. దీంతో అసెంబ్లీలో సైతం తన గళాన్ని వినిపించి డిఫెన్స్ ల్యాండ్లను భూ బదలాయింపుతో నిరుపేదలకు అందించాలని, వారికి వసతులు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిని అసెంబ్లీకి వివరించారు. ఈ విషయంపై పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లగా సమయానుకూలంగా నిర్ణయం తీసుకుంటామంటూ తెలియజేశారు. నేడు గత ఏడాది కిందట సీటు కోసం టెన్షన్ పడిన నాటి రోజును ఆనాడు అవకాశం ఇవ్వడంతో ఈనాడు ఎమ్మెల్యేగా ఆయన తీరును గుర్తు చేసుకుని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సీటు ఇవ్వడంపై కృతజ్ఞతలు తెలపడంతో తన ప్రాంతంలో పెండింగ్లో ఉన్న జటిలమైన సమస్య ఇది అంటూ రెవెన్యూ, హౌసింగ్ శాఖ మంత్రిని పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి వివరించారు. ఆనాడు ఎన్నికల్లో వారికి ఇచ్చిన హామీ కూడా ఇదేనంటూ గుర్తు చేయడంతో పాటు కంటోన్మెంట్లోని నిరుపేదలు ఉంటున్న పలు ప్రాంతాలు డిఫెన్స్, సివిల్ ఏవియేషన్ ల్యాండ్స్ కింద ఉన్నాయని, కనీస వసతులు కూడా బోర్డు కల్పించలేదని, వారికి విముక్తి కలగాలంటే వెంటనే ఆ భూములను భూ బదలాయింపు ద్వారా ప్రభుత్వం తీసుకోవాలంటూ సూచించారు. ముఖ్యమంత్రి, మంత్రి దృష్టికి తీసుకెళ్లిన సమస్యను నేరుగా కలెక్టర్ అనుదీప్ ధ్రువ్ శెట్టికి దృష్టికి కూడా తీసుకెళ్లడంతో పాటు వెంటనే ఆ ఫైల్ పెద్దల ఆదేశాలతో ముందుకు తీసుకెళ్లాలని సూచించడంతో వెంటనే బోర్డు సీఓను ఆ భూముల విషయంలో వివరాలు ఇవ్వాలని కోరడంతో పాటు తన వంతుగా త్వరితగతిన ప్రాసెస్ జరిగేలా చూస్తానంటూ తెలియజేయడంతో శ్రీ గణేష్ సంతోషం వ్యక్తం చేశారు. అన్నీ అనుకున్నట్టు సాగితే డిఫెన్స్ ల్యాండ్ పరిధిలో ఉండే వారికి పట్టాలు ఇవ్వడం జరుగుతుందని, ఇందుకోసం తాను ప్రత్యేకంగా కృషి చేస్తానంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. డిఫెన్స్ ఏరియాలో ఉన్న నిరుపేదల పరిస్థితి చూసి చలించిన ఎమ్మెల్యే నాటి నుంచి నేటి వరకు ఆ పరిస్థితిని మార్చేందుకు పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేస్తూనే ఉండగా ఇన్నాళ్లకు కదిలిన ఫైల్ కాస్త త్వరలో కార్యరూపం దాల్చుతుందని ఆయన భావిస్తుండగా, మరి ఆయన ప్రయత్నం ఎంత మేరకు ఎంత సమయంలో ఫలిస్తుందో వేచి చూడాలి. తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజకీయ వారసుడు, డైనమిక్ నాయకుడు, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుండే నేత తలసాని సాయి కిరణ్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Sudheer Reddy, TRSV greater Hyderabad president. ఆయన మాజీ మంత్రి కుమారుడు, సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుడు. 7 నియోజకవర్గాలకు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్. బలగం బలం కలిగి ఉన్న ఆ నాయకుడు మాత్రం తన పుట్టినరోజు వేడుకలను సాదాసీదాగా నిర్వహించుకున్నారు. ఎటువంటి హడావిడి, హంగు ఆర్భాటం లేకుండా తన జన్మదిన వేడుకలు జరుపుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. పల్గామా ఉగ్రవాద దాడి అనంతరం భారతదేశంలో నెలకొన్న యుద్ధ వాతావరణంతో వేడుకలు వద్దు, సంఘీభావం వద్దు అంటూ తలసాని సాయి కిరణ్ యాదవ్ తన జన్మదిన వేడుకలు దూరంగా ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన అభిమానులకు పార్టీ శ్రేణులు కలిసి వారి శుభాకాంక్షలు అందుకున్నారు. తలసాని నివాసంలో ఎటువంటి శుభకార్యాలు జరిగినా వేలాది మంది నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. తమ అభిమాన నేతలకు శుభాకాంక్షలు తెలిపేందుకు క్యూ కడుతుంటారు. తండ్రికి తగ్గ తనయుడుగా గుర్తింపు తెచ్చుకున్న సాయి కిరణ్ యాదవ్ కు సైతం సనత్ నగర్ నియోజకవర్గంతో పాటు secunderabad పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఫాలోయింగ్ ఎక్కువగానే ఉంది. గతంలో సాయి కిరణ్ జన్మదిన వేడుకలంటే చాలా పెద్ద ఎత్తున నియోజకవర్గాల వారీగా వేడుకలు నిర్వహిస్తూ సందడి చేస్తుండేవారు. ప్రస్తుతం భారతదేశంలో నెలకొన్న పరిస్థితులతో తన జన్మదిన వేడుకలకు దూరంగా ఉంటున్నట్లు తలసాని సాయి కిరణ్ యాదవ్ వెల్లడించడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిరాశకు గురయ్యారు. మారేడుపల్లిలోని తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసం వద్దకు ఉదయం నుండి పలు నియోజకవర్గాల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, తలసాని అభిమానులు భారీగా తరలివచ్చారు. సాయి కిరణ్ యాదవ్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు ఎదురు చూస్తూ ఉండిపోయారు. పుట్టినరోజు వేడుకలకు దూరంగా ఉన్న సాయి కిరణ్ యాదవ్ తనను కలిసేందుకు వచ్చిన అభిమానులను, కార్యకర్తలను సాదాసీదాగా కలిసి వారి శుభాకాంక్షలను, సన్మానాలను తలసాని సాయి కిరణ్ యాదవ్ అందుకున్నారు. మరికొంతమంది నాయకులు హంగు ఆర్భాటాలతో, కేకులు, గజమాలతో తరలిరాగా సన్మానాలకు దూరంగా ఉండి వారు అందించిన శుభాకాంక్షలను సాయి కిరణ్ యాదవ్ స్వీకరించారు. తెలుగు రాష్ట్రాల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓ బ్రాండ్ గా కొనసాగుతున్నారు. తండ్రి బాటలోనే ఆయన కుమారుడు సైతం నడుస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. యూత్ నాయకులు సైతం తలసాని సాయి కిరణ్ యాదవ్ అంటే ఎక్కడలేని అభిమానాన్ని చూపిస్తూ వస్తున్నారు. తలసాని కుటుంబంపై సనత్ నగర్ నియోజకవర్గంతో పాటు గ్రేటర్ హైదరాబాద్ లో అభిమానులు చూపిస్తున్న ఆదరాభిమానుల పట్ల తలసాని సాయి కిరణ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
Sanath Nagar MLA Talasani Srinivas Yadav camp కార్యాలయం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులతో సందడిగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. నలుగురికి కళ్యాణ లక్ష్మి, ఐదుగురికి షాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేశారు. బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరి, అమీర్పేట మాజీ corporator Namana Seshakumari, Khairatabad MRO Suresh, BRS division అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు నామన సంతోష్ కుమార్, శ్రీహరి, నరేందర్, శేఖర్, హరి, గోపీలాల్ చౌహాన్, కూతురు నరసింహ, బలరాం, హరిసింగ్లతో పాటు పలువురు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హులైన వారు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలను కేసీఆర్ ప్రారంభించడం జరిగిందని, నేడు వాటికి ఆదరణ మరింత పెరిగిందని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
మోమినా, లక్ష్మీ కేదార్, షాహీన్ బేగం.
కంటోన్మెంట్లో టీడీపీ బలపడుతుందా? ఈ ఇద్దరు నేతలు పార్టీ పగ్గాలు అందుకోవడానికి కష్టపడుతున్నారా? నియోజకవర్గం బాధ్యతల కోసం ఇద్దరు నేతల మధ్య పోటీ తారాస్థాయికి చేరిందా? ఏనాటికైనా ఎమ్మెల్యే కావాలన్న ఆశయంతో మహిళా నేత, నియోజకవర్గంలో తానేంటో నిరూపించుకోవాలన్న ఆశయంతో సీనియర్ నేత పావులు కదుపుతున్నారు. నాటి రోజులు తిరిగి తీసుకురావడానికి ఆ ఇద్దరు నేతల ప్రయత్నం ఫలిస్తుందా? అంతర్గత యుద్ధంతో పార్టీలో కార్యకర్తలు చీలిపోయినా వారు మాత్రం కంచుకోట నిర్మాణం చేస్తామంటున్న ఆశయం ఫలిస్తుందా? ఇద్దరి ఆహ్వానంలో అయోమయంలో పడుతున్న తెలుగు తమ్ముళ్లు నిలిచేదెవరి వైపు? మహిళా నేతనా, సీనియర్ నాయకుడా? వాచ్ ఫోకస్ టీడీపీలో అంతర్యుద్ధం మీ SCB news Telugu ఛానల్లో.
ఇట్లా నరసింహరావు గారి ఆధ్వర్యంలో అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పద్మావతి గారు కూడా పోటాపోటీ చేయడం జరిగింది.
కంటోన్మెంట్ తెలుగుదేశం పార్టీలో సభ్యత్వాల నమోదు సాక్షిగా అంతర్గత యుద్ధం మొదలైంది. కంటోన్మెంట్ నుంచి పోటీ చేయాలని ఏనాటికైనా అవకాశం వస్తుందంటూ గట్టి పద్మావతి తన ప్రయత్నాలు ముమ్మరం చేయగా, స్థానికుడిగా మాకే మొదటి అవకాశం అంటూ జనగామ నరసింహరావు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎవరికైనా అవకాశం కావాలన్నా మొదటగా సభ్యత్వాల నమోదే వారికి అగ్ని పరీక్ష కాగా, ఆ పరీక్షలో ఇద్దరు నేతలను పంచుకొని మరీ పోటీ పడ్డారు. దానికి తోడు ఇద్దరి మధ్య పోటీ కాస్త కంటోన్మెంట్లో ఉన్న టీడీపీ నేతలపై ఆకర్ష మంత్రాన్ని ప్రయోగించి మరీ తమ వైపు లాగేసుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టగా, ఇటువైపు కొందరు అటువైపు కొందరు అన్నట్లుగా పరిస్థితి మారింది. అయితే గట్టి పద్మావతి సీరియస్ గా పనిచేస్తున్న పరిస్థితి ఉండగా ఆమె సిన్సియారిటీ కన్నా ఆమె మాట తీరులో ఉన్న ఆవేశంతో కొందరు రిటర్న్ బ్యాక్ అంటూ వెనుతిరిగారు. ఇది క్యాష్ చేసుకున్న జనగామ నరసింహారావు వారిని తన దారిలోకి తెచ్చుకోగా, పనిచేసేవారే తనకు ముఖ్యమంటూ గట్టి పద్మావతి నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో పని మొదలుపెట్టారు. అయితే ఆమె పర్యటనలు కాస్త కొందరు స్థానిక నేతలకు సమాచారం ఇవ్వకపోవడంతో వారు కాస్త ఆమె తీరుపై గుర్రుగా ఉండగా, తనకు సభ్యత్వాల నమోదే ముఖ్యమంటూ పార్టీ పెద్దల సపోర్ట్ను అందుకుంటూ ముందుకు సాగారు.
జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
జనగామ నర్సింగ్రావు ప్రస్తుత పరిస్థితులను పార్టీ పెద్దలకు తెలియజేస్తూ వారి సపోర్ట్ను అందుకుంటూ పార్టీని బలోపేతం చేసే కార్యాచరణతో ముందుకు సాగగా ఇద్దరి కష్ట ఫలితంగా సభ్యత్వాల నమోదులో భాగ్యనగరంలో ఒక రికార్డును సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వారు ముందున్న పరీక్ష కాస్త తమను నమ్ముకుని వెంట తిరుగుతున్న వారికి కొత్తగా రాబో కమిటీలో స్థానం కాగా డివిజన్, వార్డు, బూత్ లెవెల్ తమ వారికి బాధ్యతలు అప్పగించేందుకు ఇరువురు పావులు కలుపుతున్నారు. గట్టి పద్మావతి, జనగామ నరసింహరావుల మధ్య పోటీ తీవ్రతరంగా మారి వారి మధ్య అంతర్యుద్ధం కాస్త పార్టీలో కార్యకర్తలు నేతలను విడదీసే విధంగా పరిస్థితులు మారగా కలిసి పనిచేస్తే నాటి కంచుకోటను మరలా పునర్మించి మరలా పాత రోజులు తీసుకొచ్చే అవకాశం ఉండగా, అవకాశం అన్నది 4 ఏళ్ల తర్వాత ఉండగా మరి ఇప్పుడే కోపతాపాలు మారి కలిసిపోతారా లేక మాదారి మాదేనంటూ అలాగే కొనసాగుతారో వేచి చూడాలి.
భారత్ మాతాకి జై అన్న నినాదాల మధ్య ఎయిర్ బేస్ ప్రాంతాన్ని మారుమ్రోగించడంతో పాటు సైనిక జవాన్లలో మరింత జోష్ను నింపే స్పీచ్ ను ప్రధాని మోదీ అందించారు. భారత మహిళల సింధూరాన్ని దూరం చేసిన వారి ఇళ్లలోకి వెళ్లి నాశనం చేశామని, ఇది మన సైనిక శక్తి అంటూ తెలియజేస్తూనే భవిష్యత్తులో ఉగ్రదాడి జరగాలంటేనే భయపడే స్థాయిలో సమాధానం అందించారంటూ వారిలో జోష్ను నింపారు. పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ ను ప్రధాని మోదీ సందర్శించడంతో పాటు సైనికులను అభినందించి భారత్ మాతాకి జై అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించడంతో పాటు ఈ నినాదం శత్రువుల చెవుల్లో గింగిరాలు తిరిగి భయపెడుతుందని వారికి తెలియజేశారు. S-400 system ని ధ్వంసం చేశామని పాక్ అబద్దాలతో పబ్బం గడుపుతుండగా ఆ సిస్టమ్ ముందు నిలుచొని ఇది మన ధైర్యం అంటూ ప్రధాని తెలియజెప్పారు.
हम घर में घुसकर मारेंगे और बचने का एक मौका तक नहीं देंगे। और हमारे ड्रोन्स, हमारी मिसाइलें, उनके बारे में तो सोचकर पाकिस्तान को कई दिन तक नींद नहीं आएगी।
చార్మినార్ వద్ద అందాల పామలు సందడి చేశారు. చార్మినార్ వీధుల్లో తిరుగుతూ వారికి నచ్చిన వస్తువులు కొనుక్కుంటూ సందడి చేశారు. మిస్ వరల్డ్ పోటీలకు 109 దేశాల అందాల పామలు హెరిటేజ్ వాక్ తో సందడి చేశారు. మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన వారి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేయగా పర్యటనలో భాగంగా ఈ రోజు చార్మినార్ను సందర్శించారు. అనంతరం ఫోటోగ్రఫీ నిర్వహించగా అక్కడ ఆకర్షణీయంగా ఉన్న గాజులను వారు పరిశీలించారు. చార్మినార్ వీధుల్లో పర్యటిస్తూ తమకు నచ్చిన ఆభరణాలు, గాజులు, బ్యాగులు పరిశీలించడంతో పాటు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా చార్మినార్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయగా అందరికీ టాటా చెప్తూ ముద్దుగుమ్మలు సందడి చేశారు.
వెయిట్ లిఫ్టింగ్ లో కంటోన్మెంట్ కు చెందిన సాయివర్ధన్ గోల్డ్ మెడల్ సాధించి కంటోన్మెంట్ చరిత్రను పేరు ప్రఖ్యాతలను చాటిచెప్పారు. బీహార్లో జరుగుతున్న ఖేలో ఇండియాలో భాగంగా దేశవ్యాప్తంగా వెయిట్ లిఫ్టింగ్ పోటీలను నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కంటోన్మెంట్ నియోజకవర్గం కార్ఖానా ప్రాంతానికి చెందిన సాయివర్ధన్ 89 కేజీల విభాగంలో స్వర్ణ పతకాన్ని గెలుచుకుని కంటోన్మెంట్ సత్తాను చాటి చెప్పారు. కంటోన్మెంట్ కు చెందిన సాయివర్ధన్ గోల్డ్ మెడల్ సాధించడం పట్ల పలువురు అభినందనలు తెలిపారు. ఖేలో ఇండియాలో భాగంగా ఔరంగాబాద్లో కోచ్ విజయ్ రోయిలా నాయకత్వంలో శిక్షణ పొందుతూ వచ్చారు. బీహార్లో మంగళవారం జరిగిన పోటీల్లో సాయివర్ధన్ అద్భుతమైన ప్రదర్శనతో గోల్డ్ మెడల్ను సాధించారు. సాయివర్ధన్ తండ్రి international weight lifter Javaji Shivakumar కుమారుడు సాయివర్ధన్ కావటం విశేషం. సాయివర్ధన్ సాధించిన విజయం పట్ల కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంఖ్య రవీందర్ అభినందనలు తెలిపారు.
ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణంతో భయాందోళనకు గురవుతుంటే ఆయన మాత్రం శక్తిపీఠాలను దర్శించుకుంటూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్నారు. ప్రతి సంవత్సరం అస్సాంలో దశమహాశక్తి సాధన యాత్ర కొనసాగుతుంటుంది. ప్రతి సంవత్సరం యాత్రలో జట్టి ఉమేష్ పాల్గొంటూ మా కామాఖ్యాదేవి శక్తిపీఠం అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నెల 9న ప్రారంభమైన యాత్ర 14వ తేదీ వరకు కొనసాగుతుంది. తన టీం సభ్యులతో కలిసి జట్టి ఉమేష్ అస్సాం రాష్ట్రంలో శక్తిపీఠాలను దర్శించుకుంటూ పూజలు నిర్వహించారు. దశమహాశక్తి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. తీర్థయాత్రలో భాగంగా నదీ స్నానాలు ఆచరించారు. అర్ధరాత్రి సమయంలో విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అష్టబలి పూజా కార్యక్రమంలో జట్టి ఉమేష్ పాల్గొన్నారు.
జై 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 జై.
నవగ్రహాలు శివలింగం రూపంలో ఉండడం అక్కడి ప్రత్యేకతను జట్టి ఉమేష్ తెలిపారు. విశిష్టమైన యాత్రను ప్రతి సంవత్సరం తన టీం సభ్యులతో కలిసి పూర్తి చేయడం జరుగుతుందని, ఈ పూజల్లో పాల్గొనడం ఎన్నో జన్మల అదృష్టమని జట్టి ఉమేష్ తెలిపారు. తీర్థయాత్ర ముగించుకొని 14వ తేదీ secunderabad contonment కు చేరుకోవడం జరుగుతుందని జట్టి ఉమేష్ తెలిపారు. బ్రహ్మపుత్ర నదిలో స్నానం ఆచరించి పూజా కార్యక్రమం నిర్వహించారు. దైవ దర్శనాల కోసం ఎంతో మంది ఎదురు చూస్తుంటారని, ప్రతి సంవత్సరం అస్సాంలో జరిగే మా కామాఖ్యాదేవి శక్తిపీఠం పూజలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని జట్టి ఉమేష్ తెలిపారు. తన వంతుగా భక్తులకు అక్కడి విశేషాలను తెలియజేయడంతో పాటు ప్రత్యేకత నిలిచడం జరుగుతుందని జట్టి ఉమేష్ అన్నారు. ఎన్నో విశేషాలతో తన యాత్రను కొనసాగించడం జరుగుతుందని జట్టి ఉమేష్ తెలిపారు. కంటోన్మెంట్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, భారత ఆర్మీకి మరింత శక్తిని అందించాలని భగవంతుని వేడుకోవడం జరిగిందని జట్టి ఉమేష్ తెలిపారు.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు టిఎన్ శ్రీనివాస్ నేడు తన సమయాన్ని పోలీసు అధికారులను మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించేందుకు కేటాయించారు. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే టిఎన్ శ్రీనివాస్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని నార్త్ జోన్ పరిధిలో ఉన్న పలు పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలను కలిసి ఘనంగా సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఫ్రెండ్లీ పోలీసుగా పోలీసు అధికారులకు ప్రజలకు చేరువవుతున్న తీరు పట్ల టిఎన్ శ్రీనివాస్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులకు పోలీసుల సహకారం ఎంతో ముఖ్యమని, వార్డుల్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా పోలీసు అధికారులతో కలిసి పనిచేయడం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. Bowenpally CI Tirupathiraju, Begumpet CI Prasadarao, Tirumalagiri CI నాగరాజ్లను మంగళవారం టిఎన్ శ్రీనివాస్ కలిసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. నార్త్ జోన్ పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా పోలీసు అధికారులు చేస్తున్న సేవలను టిఎన్ శ్రీనివాస్ అభినందించారు.
నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే నాయకులు వేసవికాలం సెలవులను కుటుంబ సభ్యులతో గడుపుతూ ఆ భగవంతుని సన్నిధిలో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు భక్తి భావాలు ఎక్కువే. ఆయన బాటలోనే కాంగ్రెస్ నాయకులు సైతం పయనిస్తూ కుటుంబ సమేతంగా దేవాలయాలను దర్శించుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం మాజీ ధర్మకర్త నరేష్ ఆంధ్రప్రదేశ్లోని అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకున్న అనంతరం సింహాచలం లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, రిషికొండ కనక మహాలక్ష్మి టెంపుల్, కైలాసగిరి తదితర ప్రాంతాల్లోని ప్రముఖ దేవాలయాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నరేష్, రేవతి దంపతులు పూర్తి చేశారు. వేసవి సెలవు సందర్భంగా రాజకీయాలను సైతం పక్కన పెట్టి కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్లి ప్రముఖ దేవాలయాలను దర్శించుకోవడం జరుగుతుందని నరేష్ తెలిపారు. వేణుగోపాల్ రెడ్డి, మహేష్, నర్సింగ్, వివేక్, కౌశల్ తదితరులు వారి వెంట తీర్థయాత్రలో పాల్గొన్నారు. secunderabad contonment నియోజకవర్గం 2వ వార్డులో బీజేపీ నాయకులు భారత సైనికుల వీరత్వాన్ని కొనియాడుతూ జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 2వ వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రావణ్ ఆధ్వర్యంలో రసూల్పురలోని శివాలయంలో ఇండియన్ ఆర్మీ పేరుతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ భగవంతుడు ఇండియన్ ఆర్మీకి మరింత శక్తిని ఇవ్వాలని కోరుతూ పూజలను నిర్వహించారు. అనంతరం జాతీయ జెండాలను ప్రదర్శిస్తూ భారత్ ఆర్మీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్న యుద్ధంలో ఇండియన్ ఆర్మీపై చేయి సాధిస్తూ ఉగ్రవాదులను అంతమొందిస్తుండడం పట్ల మందుల శ్రావణ్ భారత ఆర్మీకి కృతజ్ఞతలు తెలిపారు. భారత ఆర్మీకి మరింత బలం చేకూరాలని పూజలు నిర్వహించడం జరిగిందని మందుల శ్రావణ్ తెలిపారు. పూజా కార్యక్రమాల్లో మహంకాళి జిల్లా spokesperson BN Srinivas, cantonment board మాజీ సభ్యుడు లక్ష్మణ్, సీనియర్ నాయకులు అశోక్, శ్రీశైలం, సాయి, పరశురాం, శివ, సతీష్, విజయ్, మల్లేష్, రాహుల్, శేఖర్లతో పాటు కాలనీవాసులు పాల్గొన్నారు.
తమ టీం సభ్యులు ఆదేశాలతో టీడీపీ సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమంలో కంటోన్మెంట్ టీడీపీ నాయకులు స్పీడ్ పెంచారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు సారథ్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేశారు. వార్డుల వారీగా సభ్యత్వ నమోదు కార్డులను అందించేలా తన టీంలో ఉన్న సభ్యులకు పలు సలహాలు, సూచనలు అందించారు. సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కార్డు అందించేలా 5వ వార్డుకు చెందిన సీనియర్ నాయకురాలు అనురాధ ఆధ్వర్యంలో టీడీపీ మెంబర్షిప్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అనురాధ తెలిపారు. సభ్యత్వ నమోదులో ఉన్న లాభాలను తెలియజేస్తూ కార్డు అందజేయడం జరుగుతుందని అనురాధ తెలిపారు.
కష్టకాలంలో శ్రీ గణేష్ కు తోడుగా ఉంటూ ఆయన వెంట నడిచిన ఎస్జీఎఫ్ టీం సభ్యులు. పదవిలో లేకముందు ఎమ్మెల్యే వెంట ఉన్నవారిలో ఎస్జీఎఫ్ టీం సభ్యుల పాత్ర ఎంత చెప్పుకున్నా తక్కువే. శ్రీ గణేష్ గెలుపు కొరకు రాత్రింబవలు కష్టపడుతూ పనిచేసిన ఎస్జీఎఫ్ టీం సభ్యుల సేవలు చిరస్మరణీయం. తన వెన్నంటి ఉంటూ తన క్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తున్న ఎస్జీఎఫ్ టీం సభ్యులు సంతోష్ జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా నిర్వహించారు. ఆప్యాయంగా ఆయన దగ్గరకు తీసుకుని ఆలింగనం చేసుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి నోరు తీపి చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోష్ ను సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో సంతోష్ ఆనందం అంతా ఇంత కాదు. ఎస్జీఎఫ్ టీం సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతోష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎమ్మెల్యే శ్రీగణేష్ పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఉండలేము. దయచేసి అధికారులు స్పందించి ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మోండా డివిజన్ లోహియానగర్ అధ్యక్షుడు RD Nagesh Yadav GHMC water works అధికారులకు విజ్ఞప్తి చేశారు. మోండా డివిజన్ లోహియానగర్, తారక రామారావు నగర్లలో కలుషిత మంచినీటి సమస్య నెలకొంది. కలుషిత నీటితో లోహియానగర్, తారక రామారావు నగర్ వాసులు రోగాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న ఆర్డీ నగేష్ యాదవ్ కలుషిత నీటిని బాటిల్లో నింపి తారక రామారావు నగర్ వాసులతో కలిసి అధికారులను కలిశారు. అక్కడ సరఫరా అవుతున్న నీటిని చూపించి ఈ నీళ్లు ఎవరైనా తాగుతారా అంటూ మేనేజర్ స్రవంతిని ప్రశ్నించారు. వెంటనే కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఆర్డీ నగేష్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. సుమారు 45 లక్షల రూపాయలు పైప్ లైన్ పనుల కొరకు ఎమ్మెల్యే శ్రీగణేష్ మంజూరు చేయించడం జరిగిందని, పనులు ప్రారంభం కాకపోవడంతో డ్రైనేజీ సమస్య ఉత్పన్నమవుతుందని వెంటనే పనులు ప్రారంభించాలని ఆర్డీ నగేష్ యాదవ్ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
తెలుస్తుంది. మీరు మీ వాళ్ళు చూడాలి కదా.
మాకు ఇంకా తాగనీళ్ళు అది రెండు మిస్ అయి వస్తుంది మేడం అట్లా.
ఈ తాగే నీళ్ళ పొల్యూషన్ వస్తుంది.
ఇప్పుడు మరి అది కాదు, ఇంత చిన్న గల్లీ ఉంది, పైపులు అక్కడే ఉన్నాయి, వాటర్ కనెక్షన్స్ అక్కడే ఉంది, వాటర్ పైప్ లైన్ అక్కడే ఉంది, పైపులు డ్యామేజ్ అయినాయి, వస్తుంది కదా.
ఇక అదేదో మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అంతే.
మేడం, నీళ్ళు ఇల్లు మొత్తం నిండిపోతుంది మేడం, మోరి నీళ్ళు. ఇక.
కంటోన్మెంట్ 7వ వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. పెద్ద కమేళా బస్తీలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాదయాత్రగా వెళ్లి ఒక్కొక్కరిని సమస్యలు అడిగి తెలుసుకుంటూ వారి వివరాలను సేకరించారు. 7వ వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. బస్తీలో కమ్యూనిటీ హాల్స్ లేక శుభకార్యాలు నిర్వహించుకోవాలంటే ఇబ్బందిగా మారిందని పెద్ద కమేళా వాసులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. రేషన్ షాపులు లేక మరో ప్రాంతానికి వెళ్లి సరుకులు తెచ్చుకోవాల్సి వస్తుందని పలువురు శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. పెద్ద కమేళాలో రేషన్ షాపు ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. పలు చోట్ల విద్యుత్ స్తంభాలు లేక వీధి దీపాలు వెలగక చీకట్లలోనే ఉండవలసి వస్తుందని శ్రీగణేష్ కు వివరించారు. అంగన్వాడీ సెంటర్ అందుబాటులో లేకపోవడంతో పెద్ద కమేళా వాసులు ఇబ్బందులకు గురవుతున్నట్టు శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. చాలా మందికి ఇందిరమ్మ ఇళ్లు వర్తించేలా చూడాలని కోరారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే శ్రీగణేష్ వారికి తెలియజేశారు.
ఆశావాహ నేతలు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్ శ్రీగణేష్ వెంట ఉండి సమస్యలను వివరించారు. మహిళా అధ్యక్షురాలు భవానీ రాజన్ వారితో పాటు పలువురు సీనియర్ నాయకులు ఎమ్మెల్యే శ్రీగణేష్ వెంట పాదయాత్రలో పాల్గొన్నారు. సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారమే లక్ష్యంగా పాదయాత్ర నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ వారి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించేలా అధికారులతో సంప్రదించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలపై జోనల్ కమిషనర్ రవికిరణ్తో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. మోండా డివిజన్లోని నెహ్రూ నగర్లో సీనియర్ సిటిజన్స్ కొరకు డే కేర్ గదులను నిర్మించాలని కోరారు. డివిజన్లో నెలకొన్న పలు పెండింగ్ సమస్యలపై అధికారులతో చర్చించారు. మోండా స్ట్రీట్లో మూత్రశాలలు మరమ్మతులు చేపట్టాలని కోరారు. ఈస్ట్ వెస్ట్ మారేడుపల్లిలో సీసీ రోడ్డు పనులు చేపట్టాలని అధికారులకు కొంత దీపికా నరేష్ విజ్ఞప్తి చేశారు. అనంతరం జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మోండా డివిజన్లో పర్యటించి పలు పెండింగ్ పనులపై చర్చించారు. కంటోన్మెంట్ నాయకులకు ఈ చావణి బ్రహ్మాస్త్రంగా మారింది. వార్డులో పర్యటిస్తున్న నాయకులు తమ దృష్టికి వచ్చిన సమస్యలను కంటోన్మెంట్ బోర్డు ఈ చావణిలో ఫిర్యాదు చేసి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ బస్తీలో బోరు మరమ్మతులకు వచ్చింది. పెద్దాల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యను కాకాగూడ వాసులు తీసుకెళ్లడంతో ఈ చావడి ద్వారా కంటోన్మెంట్ బోర్డుకు ఫిర్యాదు చేయడం జరిగిందని పెద్దాల నరసింహ తెలిపారు. దీంతో బోర్డు అధికారులు పాడైన బోరుకు మరమ్మతులు నిర్వహించడం జరిగిందని పెద్దాల నరసింహ అన్నారు. మంగళవారం స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దాల నరసింహ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలను పెద్దాల నరసింహ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డికి శుభాకాంక్షల పర్వం కొనసాగుతోంది. అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు సదాకిషోర్ రెడ్డిని కలిసి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలను మాచర్ల శ్రీనివాస్, మహేష్, శంకర్, రాముతో పాటు పలువురు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో బోరు మరమ్మతులు నిర్వహించి నీటి సరఫరా కల్పించిన బోర్డు అధికారులకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. గత కొద్ది రోజులుగా బోరు పనిచేయకపోవడంతో నీటి సమస్య నెలకొందని అధికారులు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ ప్రత్యేక చొరవతో బోరుకు మరమ్మతులు నిర్వహించడం పట్ల స్థానిక నాయకుడు శంకర్ కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను మంగళవారం పరిశీలించారు.
గొడవ రెండు కుటుంబాలది, కానీ చిలికి చిలికి గాలివానలా మారి ఆ గొడవ కాస్త రెండు పార్టీల నాయకులదిగా మారిపోయింది. రాళ్ల దాడి కాస్త రక్తమోడే వరకు వెళ్ళగా పెద్ద మనుషులు కలగజేసుకుని నచ్చజెప్పిన ఒక్క రోజుతోనే పరిస్థితి మారిపోయింది. ఒక్క వీడియో కాస్త గొడవను మరింత పెద్దది చేస్తే ఆ వీడియో సోషల్ మీడియాలో viral గా మారి ఆ కుటుంబం మీద రాళ్ల దాడి వరకు వెళ్ళింది. ఒకరు కాంగ్రెస్, మరొకరు బీఆర్ఎస్ నాయకులు కావడంతో రాజకీయం కాస్త వేడెక్కి చివరికి ఇరువుపై బోయిన్పల్లి పోలీసులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకునే వరకు వెళ్ళింది.
కంటోన్మెంట్ బోయినపల్లి బాపూజీ నగర్ ప్రాంతం ఇది. గత కొద్ది రోజుల క్రితం స్థానికంగా నివసించే సంపత్ ఇంటి వెనుక వైపు ఉండే వారితో గొడవ జరిగింది. యువకులంతా అల్లరి చేష్టలు చేస్తున్నారంటూ గొడవ జరగగా సంపత్తో పాటు అతని తల్లి పుష్పతో గొడవ సాగింది. అయితే ఈ విషయంలో స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకురాలు గోమతితో మాటామాట పెరగడంతో పుష్ప గోమతి మధ్య జరిగిన గొడవ కాస్త వీడియోలు తీసి viral గా మార్చారు. గొడవ అప్పటి వరకు సద్దుమరిగిన తర్వాత మాత్రం ఆ వీడియోలు viral గా మారడంతో స్థానిక పెద్ద మనుషులు కలగజేసుకుని ఇరువురికి సర్ది చెప్పారు. అయితే ఆ సమయంలో బీఆర్ఎస్ కార్యకర్తగా ఉన్న సంపత్ ఇంటికి వస్తున్న సమయంలో ఏదో అసభ్యకరంగా మాట్లాడాడంటూ గోమతి తన సన్నిహితులతో అక్కడికి చేరుకుంది. ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడొద్దంటూ వంశీ, సూర్య, జ్ఞానేశ్వర్తో కలిసి గొడవకు దిగగా ఇదే సమయంలో రాహుల్ ఇంటిపై పలువురు రాళ్లదాడి చేశారు. రాహుల్ కుటుంబంతో పాటు గోమతి టీం మధ్య గొడవ పెద్దది కాగా ఆ గొడవలో రాహుల్తో పాటు పుష్ప, అతని భార్య శ్వేతకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలి రక్తం కారగా ఇక వారిని వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ గొడవ విషయంలో బోయినపల్లి పోలీసులు దర్యాప్తు చేస్తుండగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ వారిపై దాడి జరిగిన వీడియోలు ఎక్స్ అకౌంట్ ద్వారా సిపిసివి ఆనంద్ కు ట్యాగ్ చేశారు. దీంతో సిపి స్పందించి ఇరుగు పొరుగారు ఇండ్ల వారి మధ్య గొడవ కాస్త గొడవకు దారి తీసిందని, ఈ విషయంలో బోయినపల్లి పోలీసులు కేసు నమోదు చేశారని, విచారణ జరుగుతున్నట్లు ఎక్స్ అకౌంట్ లో సమాధానమిచ్చారు. రెండు పార్టీల విషయం పక్కకు పెడితే యువత చేస్తున్న అల్లరి కాస్త ఆ రెండు కుటుంబాల మధ్య గొడవకు దారితీయగా ఒకరికి ఒకరు సపోర్టుగా మారి రాళ్లతో దాడి చేసుకునే వరకు పరిస్థితి వెళ్ళగా త్వరలోనే పలువురిని బోయినపల్లి పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్లు సమాచారం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.